హాయ్ సార్, నేను శంకర్ కిషోర్ బాబు. వాళ్ళ వీడియోలో చెప్పేది ఏంటంటే, నా దగ్గర blade servers ఉన్నాయి, blade servers ఉన్నాయి. blade serverలో నా దగ్గర ఫోర్ నెంబర్స్ ఉన్నాయండి. ఒకటి హై ఎండ్ server ఉంది, ఒకటి మూడైతే లో మూడే మూడైతే చీప్ అండ్ బెస్ట్లో servers అండి. నేను ఈ ఈ servers కావాలన్నప్పుడు without hard disk ten thousand rupees sale చేస్తున్నా. blade server blade server ఈ blade serverలు ఉన్నాయండి. ఈ మూడు మూడు మూ ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు blade servers ఉన్నాయి. ఒక blade server మూడైతే ఈ మూడే స్లిమ్ ఉన్నాయండి. ఈ స్లిమ్ ఉంది, ఇదైతే హెవీ ఉంటుంది. మినిమం ఒక blade server ten thousand rupees, నీ కింద server అయితే twenty five thousand rupees sale చేస్తాం. మీకు each one ten thousand rupees. ఒక పెద్ద server అయితే twenty five thousand rupees sale చేస్తాం. మీకు కావాలి అన్నప్పుడు ఇలాంటి ఏమైనా ఆర్డర్ ఉంటే హైర్ కానీ, స్టోరేజ్ servers కానీ, స్టోరేజ్ కానీ, blade servers దాంట్లో ఇంకెక్కడ బిగ్ నెట్వర్క్ ఏదైనా ఉంటప్పుడు మాకు కాంటాక్ట్ చేయండి. కాంటాక్ట్ చేస్తే మీకు ఏది కావాలంటే గోల్డ్ ప్రాసెసర్ కావాలా, నార్మల్ ప్రాసెసర్ కావాలా, లేకపోతే ఈ సిరీస్లో ఈ ఫైవా, లేకపోతే ఈ ఫోరా, లేకపోతే ఈ త్రీయా, ఈ ప్రాసెసర్లు ఉన్నాయి దాంట్లో. ఆ ప్రాసెసర్లు ఏ ప్రాసెసర్ అనేది కూడా మేము ఫైనల్ నెక్స్ట్ ఇదేది ఓకే, ఇది ప్రైస్ ఫైనల్ చేసాం. మిగతా ఏదైనా సరే blade servers కానీ, స్టోరేజ్ servers కానీ, any servers, any blade servers, work stations, work stations, desktops, laptops అన్నీ మేము మా దగ్గర అవైలబుల్ ఉంటాయి. చీప్ అండ్ బెస్ట్, బయట వాళ్ళతో కంపేర్ చేస్తే minimum ten percent price price తక్కువలో మేము సేల్ చేస్తామండి. మేము రీసెల్లర్కి ఎక్కువ ప్రైస్ అమ్ముతున్నాం, కస్టమర్ యూట్యూబర్స్కి మేము తక్కువ ప్రైస్ అమ్ముతున్నామండి. ప్రతి వాళ్ళు అడుగుతున్నారు. నేనైతే మా సబ్స్క్రైబర్స్ కానీ మా యూట్యూబ్ నుంచి వచ్చే వాళ్ళకన్నీ ప్రైజెస్ తక్కువగా అమ్ముతున్నాం, మేము తక్కువ అమ్ముదామని చెప్తున్నాం. పక్క పక్కన ఏమైనా మా షాప్ పక్కన మేము వాళ్ళకే ఎక్కువ అమ్ముతామండి, మీకైతే చాలా తక్కువ అమ్ముతున్నాం. Blade servers, work stations, blade servers, work stations, desktops, assembled, branded, tiny P C, small P C నుంచి అన్నీ ఓకే, స్మాల్ పీసీ నుంచి బిగ్ గేమింగ్ సిపిస్ వరకు మేము I seven fourteenth, I I I nine fourteenth వరకు మేము మేము అసెంబుల్ చేసాం. ఈ సిస్టమ్స్ అన్ని మేము సేల్ చేస్తున్నాం. మీకు ఎనీ సరే మీకు కంపెనీస్ కావాలన్నా కానీ బల్క్ క్వాంటిటీ మేము సప్లై చేస్తాం. మాకు మ్యాన్ పవర్ ఉంది, మాకు అన్ని అన్ని ఫెసిలిటీస్ మా మేము అవైలబుల్ ఉన్నాయి. మాకు మీకు ఏది కావాలి అంటే ఏ సిస్టమ్ కావాలంటే ఆ సిస్టమ్ ఇమీడియట్ ఇస్తాం. ఇదైతే ప్రజెంట్ అయితే blade servers, blade servers, work stations అయితే మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. ఇదైతే blade server ten thousand rupees sale చేస్తున్నాం. మీకు కావాలన్నప్పుడు మా address T R computers and services, shop number thirteen, Annapurna block. మాకు మా లొకేషన్ అయితే ఏవీ సత్యం దగ్గర నుంచి వచ్చేటప్పుడు పాస్పోర్ట్ ఆఫీస్ దాటిన తర్వాత Annapurna block, shop number thirteen. మా లొకేషన్ గూగుల్లో సెర్చ్ చేస్తే కరెక్ట్గా పాయింట్లో చూపిస్తూ ఉంటుందండి. మా మా లొకేషన్ చూపించింది. మా number nine double five three one zero double six double nine contact చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి.